బాదం పప్పులో ప్రోటీన్, ఫైబర్, విటమిన్ ఇ, మెగ్నీషియం, కాల్షియం, జింక్, ఐరన్ వంటి పోషకాలు ఉన్నాయి. ఇవి చర్మానికి మేలు చేస్తాయి. పాలల్లో కాల్షియం, విటమిన్లు, ప్రోటీన్లు ఉంటాయి. ఇవి ఎముకలు, దంతాలను బలంగా చేస్తాయి. ఏదైనా డ్రై ఫ్రూట్ను పాలతో నానబెట్టి తింటే దాని ప్రభావం చల్లగా మారి ప్రయోజనాలను రెట్టింపు అవుతాయని ఆయుర్వేదం చెబుతుంది. అందువల్ల బాదం పప్పులను వేసవిలో కూడా తీసుకోవచ్చు. వాటిని నానబెట్టాలి. నానబెట్టిన బాదం పప్పులో ఎంజైమ్లు చురుగ్గా పనిచేస్తాయి. ఇవి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే బాదం పప్పుని నీటిలో కాకుండా పాలలో నానబెట్టి తింటే ఆరోగ్య ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి. పాలలో నానబెట్టిన బాదం తినడం వల్ల కాల్షియం, ప్రోటీన్ లభిస్తాయి. ఇది రోజంతా శరీరంలో శక్తిని నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇలా పాలలో బాదం కలిపి తినడం వల్ల కూడా బలం వస్తుంది. పాలల్లో నానబెట్టిన బాదం పప్పు తినడం వల్ల జుట్టు ఒత్తుగా, పొడవుగా, బలంగా పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ ఇ, కాల్షియం ఉన్నాయి. ఈ విధంగా పాలలో నానబెట్టిన బాదం తినడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. పాలల్లో నానబెట్టిన బాదం పప్పు తినడం వల్ల ముఖం కూడా మెరుస్తూ ఉంటుంది. ఎందుకంటే బాదం పప్పులో విటమిన్ ఇ ఉంటుంది. ఇది చర్మంలో కొలాజన్ను పెంచుతుంది, చర్మం మెరిసేలా చేస్తుంది. బాదం పప్పులో విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు ఇవి మెదడును పదును చేస్తాయి, జ్ఞాపక శక్తిని పెంచుతాయి. అందువల్ల పాలల్లో నానబెట్టిన బాదం తినడం వల్ల ఆరోగ్యానికే కాదు, మెదడుకు కూడా మేలు చేస్తుంది.